కేంద్రంలోని మోడీ సర్కార్ తీసుకొచ్చిన మధ్యంతర బడ్జెట్ సబ్సిడీ కోతల బడ్జెట్ గా జానో జాగో ముస్లింల అభివృద్ధి వేదిక సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా అభివర్ణించారు. కేంద్ర ప్రభుత్వ మధ్యంతర బడ్జెట్ పై నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జానో జాగో సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా, నంద్యాల కూరగాయల మార్కెట్ హోల్సేల్ అండ్ రిటైల్ అధ్యక్షులు షేక్ అర్షద్, ఐయూఎంఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మౌలానా రఫీ ఉద్దీన్, జిల్లా కార్యదర్శి సలాం మౌలానా మాట్లాడుతూ ఆహారం, గ్యాస్, పెట్రోల్, యూరియా వంటి వాటికి కేటాయింపులు తగ్గించేశారని విమర్శించారు. అంగన్వాడీలు, పంట బీమాకు కోత, ఉపాధి హామీ, పీఎం కిసాన్కు పెంపు లేదని వారు పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్లో సామాన్య, పేదలు, రైతులకు సంబంధించిన వాటిపై కేంద్ర ప్రభుత్వం కోత విధించింది. ఆహారం, వంట గ్యాస్, పెట్రోలియం, యూరియా వంటి వాటికి బడ్జెట్ కేటాయింపులు తగ్గాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బడ్జెట్లో సామాన్య, పేద ప్రజలకు ఎటువంటి ఉపశమనం కలగలేదని విమర్శించారు. పైగా ఆయా వర్గాలకు సంబంధించిన రంగాల కేటాయింపుల్లో కోత విధించారన్నారు. ఆహారానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు కేటాయించగా, రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడులో దాన్ని రూ. రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లకు తగ్గించారు. దాన్ని రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు బడ్జెట్లో రూ. రెండు లక్షల ఐదు వేల రెండు వందల యాభై కోట్లకు తగ్గించారు. ప్రజా పంపిణీకి రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగులో నూట ముప్పై ఏడు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు కేటాయించగా, ప్రస్తుత బడ్జెట్లో రూ. పాయింట్ ఒకటి సున్నా ఆరు పాయింట్ ఏడు మూడు కోట్లకు తగ్గించారు. గ్యాస్ సబ్సిడీకి రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగులో పన్నెండు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించగా, ప్రస్తుత బడ్జెట్లో రూ. పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు పాయింట్ సున్నా ఒకటి కోట్లకు తగ్గించారు అని వారు అన్నారు.
నిన్న మన భారతదేశ ప్రభుత్వం కేంద్రంలోని నిర్మ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినారు. కానీ ఆ బడ్జెట్ ఎలా ఉందంటే కొత్త కొత్త సీసాలో పాత సారా పోసినట్టు ఉంది. పేద, బడుగు, బలహీన వర్గాలకు ప్రత్యేకమైన ఏ ఏవి లేవు. ఇదంతా కార్పొరేటర్ బడ్జెట్. ఇది అదానీ, అంబానీ అలాంటి కార్పొరేట్ వ్యవస్థలకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా బడ్జెట్ తప్ప ఒక మధ్యతరగతి పేదలకు ఉపయోగపడే బడ్జెట్ ఏం కాదు. మన ఆంధ్ర, తెలంగాణ మన రాష్ట్రాలు చూసుకుంటే ఎటువంటి ప్రత్యేక రాయితీలు ఏమి లేవు. ప్రత్యేక హోదా గురించి ప్రస్తావన లేదు, ప్రత్యేక రాయితీలు లేవు. విశాఖ ఉక్కు దాని గురించి ఏమి లేదు. ఇంతసేపున్నా ఈ ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా నిర్మలా సీతారామన్ కావచ్చు, ఈ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కోటీశ్వరులను, కార్పొరేట్ వ్యవస్థను పెంచి పోషించింది పెంచి పోషిస్తుంది తప్ప మధ్యతరగతి వాళ్లకు ఎటువంటి మెరుగైన సాంప్రదాయాలు కల్పించాలి, వ్యవస్థను ముందుకు నడిపించాలనే ఆలోచన లేదు. ఇది ఈ బడ్జెట్ విషయంలో జానో జాగో ముస్లిం వేదిక ద్వారా మేము ఈ బడ్జెట్ ఖండిస్తున్నాము. ఇది ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేని బడ్జెట్, ఇది జీరో బడ్జెట్ మాదిరి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని సాగనంపి మనం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోకుంటే రాబోయే రోజుల్లో పేద మధ్యతరగతి ప్రజలు బతుకు బతుకు దుర్భరమవుతుందని జానో జాగో ముస్లిం ద్వారా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఇక్కడ సమావేశం కావడానికి కారణం ఏమిటంటే ముఖ్య విషయము, నిన్న జరిగిన కేంద్రం బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు మన రాష్ట్రానికి మరోసారి దెబ్బ కొట్టారు. నిరుడు పోయిన బడ్జెట్లో ఎలా జరిగిందో అన్యాయం, ఈసారి కూడా అలాగే అన్యాయం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే కేంద్రం మెడ వంచి నేను రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని మాట ఇచ్చి ఎలక్షన్లో గెలిచి తన మాట నిలుపుకోలేక తన మా మాట మడ మడప తిప్పారు.
మాట తప్ప మనం చెప్పండి.
ఎందుకంటే ఆయన చేయాలనుకుంటే ఈ పని ఎప్పుడో ఐదేళ్ల కిందటే జరిగిపోయేది. కానీ మనకు ప్రత్యేక హోదా కాదు, ప్యాకేజీ కాదు, ఏది రాలేదు, ఉన్నవే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కేంద్రం కూడా మనకు ముట్టికాయనే కొడుతుంది. ఈసారి కూడా బడ్జెట్లో మనకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వలేదు. కనుక మనం ఈ యొక్క రాష్ట్రానికి, ఈ యొక్క ప్రధాన కేంద్రానికి మనము విముక్తి పలకాలని నేను కోరుకుంటున్నాను. మార్కెట్ షేక్ మహమ్మద్ అర్షద్ హుసేన్ అధ్యక్షుడు. జై హింద్, జై భీమ్.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.